Sugar వల్ల బ్రెయిన్కి సంబంధించిన ఎఫెక్ట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుందంటారా? ఒకవేళ వస్తే దాని సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి?
Sugar ఒక్కదానికన్నా కూడా అండి, Sugar విత్ బీపీ రెండు కాంబినేషన్లో హైగా ఉండి కంట్రోల్లో లేని వాళ్ళకి జనరల్గా మనం స్ట్రోక్స్ చూస్తాం అన్నమాట.
Strokes, okay.
Symptoms ఉండి కొంచెం మూతి వంకర పోయినట్టు అనిపించడం, మాట తడబడినట్టు అవుతాం, slurring all of the sudden all of the sudden కానీ, లేకపోతే విత్ ఇన్ వన్ డే కొంచెం స్లోగా కానీ, కొంచెం మూతి వంకర పోయిందంటాం, లేకపోతే స్లరింగ్ ఆఫ్ స్పీచ్, లేకపోతే సొంగగారుస్తాం కానీ, ఒక చెయ్యి ఒక కాలు నీరసంగా అనిపించడం.
All of సడన్గా all of సడన్గా జరుగుతుంది.
అంటే మనం వేరే చేతితో కంపేర్ చేస్తే ఇప్పుడు ఎడం చేయి అనుకోండి, కుడి చేతిలాగా మనం పట్టుకోలేకపోవడం, గ్రిప్ రాలేకపోవడం, కాలు ఈడ్చుకుంటూ నడుస్తాము, ఇలాంటివి ఏమన్నా ఉంటే కనుక వెంటనే కంపల్సరీ దగ్గరున్న హాస్పిటల్లో చూపించమని అంటాము.
ఓకే. సో స్ట్రోక్స్ వచ్చినప్పుడు చాలా మటుకు దగ్గరలో ఉన్న ఒకవేళ హాస్పిటల్కి కనుక వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే ఇమీడియట్గా మనం ఇంట్లో ఏదైనా ఇమీడియట్ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలంటారు?
జనరల్గా ఇంట్లో తీసుకునే ప్రికాషన్స్ ఏమి ఉండవండి, దానికి ఏమి మెడిసిన్స్ అలా ఇవ్వ రిస్క్ రిస్కేనండి Compulsory.
ఉండవా? Okay, risk risk risk.
అంటే ఎంత తొందరగా మనం తీసుకెళ్ళగలిగితే కనుక అంత పేషెంట్ నియర్ నార్మల్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే
సో అందుకనే అంటే చూద్దాంలే, ఎక్కువైతే చూద్దాంలే అలా కాకుండా ఏమైనా సిమ్టమ్స్ డెవలప్ అయినాయి అంటే మాత్రం వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్తామన్నమాట.
okay. Food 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 <laughs> చాలా వరకు diabetes పేషెంట్స్ నేను విన్నది, ఎందుకంటే మా ఇంట్లో పేరెంట్స్ డయాబెటిక్ పేషెంట్సే కాబట్టి మేము ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం. ఇది తింటే ఏం కాదులే, ఈరోజు తింటే ఏం కాదులే అని మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళు అసలు ఎగ్జాక్ట్గా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? రైస్ కంప్లీట్గా మానేయాలంటారా? రైస్ కూడా తీసుకోవచ్చా డయాబెటిక్ పేషెంట్స్?
రైస్ అనేది ఒక కల్ప్రిట్ కాదండి. ఇప్పుడు దాంట్లో కూడా దంపుడు బియ్యం వచ్చింది, ఇప్పుడు బ్రౌన్ రైస్ వచ్చింది, లేకపోతే we call something as glycemic index.
అవును.
ఏదన్నా అంటే ఇప్పుడు కొంతమంది చిన్న, ఇప్పుడు నేను చెప్పిన thirty years thirty five years అన్నీ తినద్దంటే వాళ్ళు ఎలా వస్తారండి? అందుకని మేమేమంటామంటే IT వాళ్ళకి గ్లైసిమిక్ ఇండెక్స్ ఆఫ్ ఫుడ్.
Okay.
ఇప్పుడు మనకు మామిడికాయ తినబుద్ధి అయింది, మామిడికాయ గ్లైసిమిక్ ఇండెక్స్ హై ఉంది తినద్దు, నార్మల్ ఉంది ఓకే కొంచెం తినండి, లో ఉంది మీకు కావాల్సిన తినండి. So it all revolves around the glycemic index of a particular food. ఇప్పుడు మీరు అన్నం అన్నారు, అన్నం కల్ప్రిట్ కాదండి, కానీ అన్నము ఎంత తింటున్నాము ఒకటి, దేంతో తింటున్నాము అనేది ఇంకోటి, ఈ రెండు చాలా ఇంపార్టెంట్.
అనేది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. అది
సో మనము ఏదైనా సింపుల్ కార్బోహైడ్రేట్స్ కానీ లేకపోతే హై గ్లైసమిక్ ఫుడ్స్ తినంగానే మన Sugar హై అయిపోతుంది, సడన్గా అవుతుంది. ఈ సడన్ స్పైక్ అనేది మాకు ఇష్టం ఉండదు, గ్రాడ్యువల్గా వెళ్ళాలి. ఆ గ్రాడ్యువల్గా వెళ్ళేది ఎప్పుడు అంటే మనము ఫైబర్ కానీ ప్రోటీన్ కానీ ఇది మన కార్బోహైడ్రేట్ ఫుడ్తో మిక్స్ చేసి ఒక కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ తింటే. సో దంపుడు బియ్యంలో కూడా బియ్యమే ఉంటుందండి, కానీ ఆ పొట్టు మనకి చుట్టూ ఉన్న పొట్టు అనేది ఆ fibre is what is we say కొంచెం దంపుడు బియ్యం మారండి. అండ్ చాలామంది ఏమంటారంటే మేము టీలోను కాఫీలోను Sugar వేసుకోవట్లేదు అంటారు, మేము మానేసామండి అంటారు. కానీ
ఇంకొకటి, మీరు టీ కాఫీ అన్నారు కాబట్టి Sugar ఫ్రీ టాబ్లెట్స్ వేసుకొని టీ కాఫీ తాగొచ్చు అని మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. So what you say ma'am, నిజంగా Sugar ఫ్రీ టాబ్లెట్స్ పనిచేస్తాయి అంటారా డయాబెటిక్ పేషెంట్?
మేమైతే వద్దనే అంటామండి. బట్ ఏంటంటే కొంతమంది లేదు మేము ఉండలేకపోతున్నామంటే సరే తీసుకోండి అని చెప్తాం అనమాట.
ఓకే.
But somebody who's able to see, sugar అనేది ఒక ఎడిక్షన్ అండి. మనం ఏ రోజు అయితే దాన్ని మానేస్తామో ఒక పది రోజులు ఇబ్బంది పడతాం, ఇరవై రోజులు ఇబ్బంది పడతాం, దాని తర్వాత దాన్ని మానేయగలుగుతాం.
ఓకే.
సో అదేంటంటే ఆ ట్వంటీ డేస్ మనం ఎంత స్ట్రిక్ట్గా కంట్రోల్ చేయగలుగుతున్నాము అనే దాన్ని బట్టి, మన will power బట్టి నెక్స్ట్ మనం ఎంత Sugar మానేస్తాము అనేది ఉంటుందన్నమాట. సో ఏంటంటే మనం మానేయగలుగుతాము, ఓకే నేను ఇలా ఇష్టమే అంటే
యాక్చువల్గా ఏదన్నా జబ్బు వచ్చినప్పుడు ఏదైతే వద్దు అంటారో అది ఎక్కువ చేయాలనిపిస్తూ ఉంటుంది. Sugar పేషెంట్స్ మామూలుగా నార్మల్గా ఉన్నప్పుడు వాళ్ళకి పెద్దగా Sugar ఇష్టం లేని వాళ్ళు స్వీట్స్ చూడంగానే తినాలనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళు కొంచెం తీసుకునే అవకాశం ఉంటుందా కంట్రోల్లో ఉన్నప్పుడు?
కంట్రోల్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక పీస్ ఓకే అంటామండి.
ఓకే.
కానీ అది తిన్న రోజు అంటే ఇప్పుడు మీరు మీరు అన్నట్టు కొంతమంది వస్తారు, మాకు మా మ్యాంగో సీజన్, మ్యాంగోస్ అంటే ఇష్టం అంటారు. ఒక పీస్ మ్యాంగో తిన్నప్పుడు ఒక పది నిమిషాలు ఎక్కువ వాకింగ్ చేయండి. అలా అని చెప్పి రోజు తినద్దు, ఎప్పుడైనా ఒకసారి ఇష్టమైనప్పుడు కొంచెం దాంతోపాటు ఫిజికల్ యాక్టివిటీ కూడా కొంచెం పెంచండి అనేది చెప్తామన్నమాట.
ఓకే. ఫ్రూట్స్ విషయానికి వస్తే అసలు ఈ ఫ్రూట్స్ కంప్లీట్గా తిని, ఇప్పుడు మీరు మ్యాంగో, మనం మ్యాంగో సీజన్లో ఈ టాపిక్ మాట్లాడుతున్నాం కాబట్టి మ్యాంగో అని, సపోటా చాలా మందికి ఇష్టం ఉంటుంది. సపోటా చాలామంది తిన తినకుండా ఉండాలి అని అనుకుంటారు డయాబెటిక్ పేషెంట్. బనానా అయితే చాలామంది ఇష్టంగా తినే ఫ్రూట్ అనుకోవచ్చు, బనానా తినొద్దని చెప్తారు. సో నిజంగా ఇలా ఫ్రూట్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయడమే మంచిదంటారు?
అన్ని ఫ్రూట్స్ అనమండి. జనరల్గా మ్యాంగో ఒకటి, బనానా ఒకటి, సీతాఫలం ఒకటి, గ్రేప్స్ ఒక పాయింట్లో, చికు, సపోటా, ఇవన్నీ అన్నీ అయితే వద్దని చెప్తామండి.
ఓకే.
ఎప్పుడైనా ఒకటి తినబుద్ధి అవుతుంది అంటే ఇప్పుడు సి చీటింగ్ అనేది అందరు చేస్తారండి.
రైట్.
ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వచ్చి మేము చేయలేదు అన్న వాళ్ళు ఎక్కడో ఒక వన్ పాయింట్ వన్ పర్సెంట్ అంటాం అనమాట. సో ఏంటంటే అది ఎంత లిమిట్లో ఉండాలి, ఎంత లిమిట్లో చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మేబీ ఎప్పుడైనా ఒక్కసారి తినబుద్ధి అయింది, ఒక పీస్ తిన్నాము, కంట్రోల్ చేసుకున్నాము అనేది ఓకే. బట్ ఈ ఫోర్ ఫైవ్ ఫ్రూట్స్ అయితే అస్సలు ఒప్పుకోమండి. బట్ ఎప్పుడైనా ఒకసారి యాపిల్ this Apple, పోమో దానిమ్మకాయ ఒకటి, ఆరెంజ్ ఒకటి, రోజుకు ఒక వన్ ఫోర్ టు హాఫ్ తింటాము అంటే we are okay.
Okay. So ఈ డయాబెటిక్ పేషెంట్స్ ఈ ఫుడ్ని కొంచెం కొంచెంగా తినాలి అని చెప్పే వాళ్ళు చాలామంది మీ దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ క్వాంటిటీ ఒకేసారి తినకుండా కొంచెం కొంచెంగా తినండి అని చెప్తూ ఉంటారు. కారణం ఏంటంటారు దాన్ని?
ఇదేనండి, అంటే మనకి Sugar స్పైక్స్ ఎంత మనం తినే ఫుడ్, టైప్ ఆఫ్ ఫుడ్, ఈ రెండింటి బట్టే మన షుగర్స్ హై అవుతూ ఉంటాయి. సో ఏంటంటే మనం తినే కరెక్ట్ ఫుడ్ అయినా సరే క్వాంటిటీ ఎక్కువ ఉందనుకోండి, Sugar ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి వెంటనే. సో సడన్ స్పైక్స్, ఆ sudden spikes up and down spikes లేకుండా ఉండటానికి కొంచెం కొంచెం డిఫరెంట్ ఎక్కువ ఎక్కువ సార్లు కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి. But that also the kind of food is also very important. నేను పొద్దునే లేవగానే చిప్స్ తింటాను, ఒక ఒక టూ అవర్స్ తర్వాత నేను ఒక బనానా తింటాను, లేకపోతే ఒక టూ అవర్స్ తర్వాత వైట్ రైస్ ఫుల్గా తింటాను, అలా కాదండి. Type of food is also very important.
Right. So అందరికీ మేజర్ ప్రాబ్లం ఇంకొకటి ఏదన్నా ఉంది అంటే అది స్ట్రెస్. సో ఈ స్ట్రెస్ ఫ్రీ అసలు ఎలా, ఏం చేస్తే తగ్గుతుంది చెప్పండి, ఇంక్లూడింగ్ మీ నాకు కావాలి అది.
ఎలా తగ్గుతుంది, దానివల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి చెప్పండి.
అంటే ఇప్పుడు మనం లావు, ఒబేసిటీ ఎంతైతే మూల కారణం లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి అనేదో, దీంట్లో సగం రోల్ ఈవెన్ స్ట్రెస్ కూడానండి. Fifty percent stress also will play a very big role on B P కానీ Sugar కానీ.
Okay
లైఫ్ స్టైల్ డిజార్డర్స్లో stress is also one of the important. Stress eating అంటాం. సో స్ట్రెస్లో ఉన్న వాళ్ళు ఏంటంటే తినేస్తారు, మళ్ళీ అగైన్ లీడింగ్ టు ఒబేసిటీ, మళ్ళీ again leading to diabetes or hypertension. So stress అనేది అంటే ఎలా తగ్గించుకుంటాము అంటే it is individual. ఇప్పుడు IT వాళ్ళు వస్తారండి, మేము చాలా పని చేస్తామండి, మాకు టైం ఉండదు అంటారు. మీ పని వేరే వాళ్ళైనా చేయగలుగుతారు, కానీ మీ హెల్త్ మీరే చూసుకోవాలి.
రైట్.
ఒకటి. రెండోది ఏంటంటే అండి, ఇబ్బందులు ఉంటాయి, అందరికీ ఉంటాయి, కానీ ఆ ఇబ్బందులు హెల్త్ మీద చూపించద్దు అనేది ఒక్కటి మాత్రం మేము చెప్తాం. హెల్త్ వేరు, ఇబ్బందులు వేరు, స్ట్రెస్ వేరు.
So
అది హెల్త్ మీద వరకు ఇంపాక్ట్ రానినంత వరకు మేము ఓకే. చిన్న చిన్న స్ట్రెస్ అందరికీ ఉంటాయి, కంట్రోల్ చేసే వాళ్ళు ఉంటారు, బాగుంటారు. But let that not impact on your health.
okay. So ఈ నిద్రలేమి, అస్సలు నిద్ర పట్టకపోవటం కూడా వన్ ఆఫ్ the reason అవుతుందా diabetes రావడానికి?
ఉండొచ్చండి, but we don't say it is the main reason.
Okay okay
The main reason జనరల్గా లైఫ్ స్టైల్, లావు, మళ్ళీ stress, food, physical activity.
right.
Sleeplessness also could contribute indirectly to diabetes.
Okay. ఫైనల్గా diabetes ఉన్న వాళ్ళందరికీ చాలా భయాలు ఉంటాయి. నాకు గుండె జబ్బులు వచ్చేస్తాయేమో, నా కిడ్నీ పాడైపోతుందేమో, నాకు స్ట్రోక్స్ వచ్చేస్తాయేమో, ఇది ఇది ఒకటి వచ్చింది కాబట్టి ఒంట్లోకి అన్నీ వచ్చేస్తాయేమోనన్న భయం ఉంటుంది. సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
సజెషన్ అన్ని పక్కన వాళ్ళ మాట వినొద్దు.
Okay
వాళ్ళకు వచ్చింది అని మనకు రావాలి అని ఏమీ రూల్ లేదు ఒకటి. రెండోది ఏంటంటే గూగుల్ చేయడం, యూట్యూబ్లో వినటం అంటే ఓకే, ఆథరైజ్ డాక్టర్స్ చెప్తాం, అవి ఓకేనండి. కానీ ఇప్పుడు మీరు చిన్న ఏదైనా ప్లాట్ఫామ్ ఓపెన్ చేశారనుకోండి, వాళ్ళకి అసలు డిగ్రీ ఉందా లేదా, వాళ్ళకి అసలు తెలుసా తెలీదా అందరు మాట్లాడుతూనే ఉంటారు. అవి ఎంతవరకు నిజాలో మనకు తెలియదు. సో మీకు ఒకవేళ ఏమైనా భయం ఉంది, ముందు డాక్టర్తో మాట్లాడండి. ఒకవేళ లేదు మీకు వచ్చే అవకాశం ఉంది అని డాక్టర్ చెప్పారు అంటే దానికి ఖచ్చితంగా ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది. ఆ సొల్యూషన్ ఏంటి అని తెలుసుకుని మనం అది పాటించాలి తప్ప భయపడుతూ ఉన్నాం అనుకోండి, ఏమొస్తుందని ఏమీ రాదు.
okay.
So పక్కన వాళ్ళ మాట వినొద్దు. మీ diet, medication, physical activity, doctor follow-ups, annual health checkups ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి.
Thank you so much Sowmya గారు, మీ వాల్యుబుల్ టైం ఇచ్చారు. మీరు కూడా diabetes పేషెంట్స్ ఎవరైనా మీ ఇంట్లో ఉన్నారా, ఎలాంటి మెడికేషన్ తీసుకుంటున్నారు, మేడం చెప్పినట్టుగా ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి స్పెషల్గా, ఇవన్నీ కూడా ఫాలో అవుతూ డౌట్స్ ఇంకా ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు మేడంని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్తే.